మహిళలపైకి దూసుకు వెళ్లిపోయిన RTC బస్సు పరిస్థితి విషమం. వివరాలు తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా ప్రతి అప్డేట్ ఉచితంగా పొందవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి మీ ద్వారా సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేరళలో జరిగిన ఓ రోడ్డు ప్రమాదానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బస్సు కోసం బస్టాండ్ ఎదుట వెయిట్ చేస్తున్న ముగ్గురు మహిళలపైకి ఓ బస్సు వేగంగా దూసుకొచ్చింది. అది గమనించిన మహిళలు తప్పుకుందాం అనుకునేలోపే ఆ బస్సు వాళ్ళను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముగ్గురు మహిళలు గాయపడ్డారు. ఈ ఘటన శనివారం మధ్యాహ్నం రోడ్డు అయితే చోటు చేసుకుంది. బస్ స్టాప్లో బస్ కోసం వెయిట్ చేస్తున్న మహిళలపైకి బస్సు దూసుకొచ్చిన ఘటన కేరళ రాష్ట్రంలో శనివారం నాడు వెలుగు చూసింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. వైరల్ అవుతున్న వీడియో ప్రకారం చూస్తే కేరళ రాష్ట్రం త్రిశూర్లోని చోవూర్ బస్టాండ్లో ముగ్గురు మహిళలు బస్సు కోసం ఎదురు చూస్తున్నారు. వర్షం పడుతూ ఉండడంతో గొడుగులు పట్టుకొని మహిళలు నుంచున్నారు. అయితే ఇంతలోనే ఆటో నుంచి వేగంగా వచ్చిన ఓ RTC బస్సు అదుపు తప్పి బస్ స్టాండ్ ఎదురుగా నిలబడి ఉన్న మహిళలపైకి దూసుకొచ్చేసింది. బస్సు తమ మీదకు వస్తుండడాన్ని గమనించి అక్కడున్న మహిళలు వెంటనే తప్పించుకునేందుకు ప్రయత్నించారు. కానీ అంతలోనే దూసుకొచ్చిన బస్సు ముగ్గురు మహిళలను ఢీకొట్టింది. ప్రమాదంలో ముగ్గురు మహిళలు కూడా తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదాన్ని గమనించిన స్థానికులు వెంటనే గాయపడిన మహిళలను స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రమాదం జరిగిన వెంటనే బస్సు డ్రైవర్ దిగి అక్కడి నుంచి పారిపోయాడు. ఈ ప్రమాదానికి సంబంధించిన మొత్తం దృశ్యాలు స్థానికంగా ఉన్న సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు అయితే ప్రారంభించారు.